ఇబ్బందులు కొలుములో నేను నలిగిపోతున్నాను, నేను దేవునికి అసహ్యమైన వాడిని అని అనుకోవద్దు. నువ్వు దేవునికి ప్రియమైన వాడివి. అందుకే నిన్నే పట్టుకున్నాడు. నిన్ను నలగొడుతున్నాడంటే ఆయనకి ఇష్టమైన వాడివి. ఆయన నిన్ను, నువ్వు ఆయనకి ప్రియమైన వాడివి, ప్రియమైన వాడు. అందుకే యాకోబును పట్టుకున్నాడు దేవుడు. ఐగుప్తులోనికి ఎవరిని పంపించాడు దేవుడు? ఐగుప్తులోనికి ఎవరిని పంపించాడు? ఇశ్రాయేలీయులనా, ఇష్మాయేలీయులనా, ఏదోమీయులనా? 430 సంవత్సరాలు కఠినమైన ఐగుప్తు శ్రమలు అనుభవించింది ఎవరు? ఏదోమీయులు కాదు, ఇష్మాయేలీయులు కాదు, అమ్మోనీయులు కాదు, మోయాబీయులు కాదు. చరిత్ర ఏం చెప్తుందంటే దేవునికి ఎవరు ఇష్టమో వాళ్ళనే పట్టుకుంటాడు, వాళ్ళని శ్రమలకు గురి చేస్తాడు. అంటే దాని ఉద్దేశం తనకు నచ్చలేదని కాదు, తనకి నచ్చిందని, ఇష్టపడ్డాడని. మీరు కంసాల వారి దగ్గరికి వెళ్ళి